మాట కటువు మనసు వెన్న. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సునీత. నేటి మంచి మాట, మాట కటువు మనసు వెన్న. మన శ్రేయోభిలాషులు మన పట్ల అలాగే వ్యవహరిస్తారు. వాళ్ళకి మన శ్రేయస్సు చాలా ముఖ్యం. కానీ మనం అవి మనసు లోతుల్లో నుంచి వచ్చిన మాటలు అని బాధపడతాం. ఎందుకు నన్నే అంటున్నారు, ప్రతి మాటను ఎందుకు తప్పు పడుతున్నారని వాపోతాం. నీ అవసరం ఉన్నవాడు నిన్ను పొగుడుతూ ఉంటాడు. వాళ్ళకి నీ అవసరం కన్నా నీ శ్రేయస్సు ముఖ్యం కాబట్టే వాళ్ళు తప్పొప్పులు చెబుతూ ఉంటారు. మేఘం వర్షాన్నిచ్చే ముందు ఉరుముతుంది, గర్జిస్తుంది, తర్వాత చల్లని చల్లబడి వర్షాన్నిస్తుంది. ఈ పొడమికి ఈ వర్షం అంటే ఈ వర్షం వల్ల ఈ సమస్త జీవరాశి లేదు కదా. అలాగే మంచివారు మన శ్రేయస్సు కోరే వాళ్ళ మాటలు మన జీవితానికి పూలబాట. అవి మనం అర్థం చేసుకోవాలి. అరుస్తున్నారు అంటే అది మన మంచి కోసమే అని గ్రహించుకోవాలి. Okay friends.